Welcome to Inside Edge. ఏ మాటకు ఆ మాటే బాస్. పాలిటిక్స్లో పవర్ చూపించాలంటే క్యాస్ట్ క్యాష్ ఉంటే సరిపోదు, కాసింత లక్కు కూడా ఉండాలి. లేకపోతే అక్కుం బక్కుంలా మిగిలిపోవాల్సి ఉంటుంది. క్యాస్ట్ క్యాష్ మాత్రమేనా? కావాల్సినంత లక్కుతో పాటు నక్క తోక కూడా తొక్కి ఉంటాడు మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత bode prasad. అదేంటి అంతలా పొగుడుతున్నారేమిటి అని అనుకోవద్దు. కొంత బాధ, కొంత ఆక్రోశం, మరికొంత ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కు కొంత సెంటిమెంట్ను యాడ్ చేసి 4 మీడియా ఛానళ్లలో ఇంటర్వ్యూలు, క్యాడర్తో కొన్ని ఆందోళనలు జతచేసి అన్నింటినీ ఆయింట్మెంట్గా అధినేతకు పూస్తే నొప్పి మాయం. ఫలితం పోయిందనుకున్న పెనమలూరు టికెట్. ఈ జాక్పాట్ కొట్టేసిన కింగ్ పెనమలూరు మాజీ ఎమ్మెల్యే bode prasad. 2 విడతలుగా విడుదల చేసిన 2 జాబితాల్లో పెనమలూరు సీట్ బోడే ప్రసాద్కు దక్కలేదు. అయినా సరే ఆయనలో ఎక్కడో నమ్మకం, తనకు మాత్రమే టికెట్ వస్తుందని. ఇది మరీ ఓవర్రా బాబు. ఇదిగో bode prasad, పార్టీ కోసం నువ్వు బాగానే కష్టపడ్డావు, కానీ పొత్తు ధర్మం పాటించక తప్పట్లేదు తమ్ముడు. పెనమలూరు టికెట్ నీకు ఇవ్వటం కుదరదు, ఇవ్వట్లేదు అని chandrababu స్వయంగా కాల్ చేసి మరీ చెప్పడంతో కన్నీటి సముద్రంలో మునిగిపోయారు bode prasad. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఎమోషనల్ అయ్యారు. ఓ యూట్యూబ్ ఛానల్కు అదే ఫ్యామిలీ ప్యాకేజ్తో ఇంటర్వ్యూ ఇచ్చి కన్నీటి పర్యంతమయ్యారు కూడా. ఎంత ఏడ్చినా ఎంత మొత్తుకున్నా సరే కరగని రాయి అని పేరున్న chandrababu పెనమలూరు టికెట్ ఎవరికిస్తే గెలుస్తారు అంటూ సర్వేలు చేయించారు. టీడీపీ తీసుకోవాలా లేక జనసేనకు ఇస్తే సరిపోతుందా అని సర్వేల మీద సర్వేలు చేయించారు. ఒక దశలో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ లేదా దేవినేని ఉమా వీరిద్దరిలో ఎవరో ఒకరికి బాబు టికెట్ ఇస్తారని అనుకున్నారు. అయినా సరే నాకన్నా బెటర్ అభ్యర్థి మరొకరు దొరకరు అంటూ ధీమా వ్యక్తం చేశారు bode prasad. తనంటే గిట్టని వారంతా పితూరీలు చెప్పారని వాపోతున్నా no doubt Penamaluru TDP ticket నాకే అన్నారు. చివరికి ఆయన నమ్మకమే నిజమైంది. టు the end మూడవ జాబితాలో పెనమలూరు బీఫామ్ బోడే ప్రసాద్కు ఇచ్చారు chandrababu. వల్లభనేని వంశీ, కొడాలి నానితో మంచి రిలేషన్ ఉన్నందునే పార్టీల మధ్య వైరం ఉన్నా సరే వీళ్ళంతా హ్యాపీగా కలిసి ఉన్నారంటూ bode prasad మీద ఎగేసి ఎగదోసి ఎక్కించి మరీ చెప్పారు. అందుకే పొత్తు అంటూ కవరింగ్ ఇచ్చి పెనమలూరు సీట్ బోడే ప్రసాద్కు దక్కకుండా చేశారు అనే రూమర్ ఉంది.
bode prasad ఫ్యామిలీ అంతా ఏడుస్తుంటే ఈ పితూరి ప్యాకేజ్ స్టార్లు అంతా సంబురాలు చేసుకున్నారు. కానీ అన్నింటినీ క్లియర్ కట్ చేసి తన రూట్ కూడా క్లియర్ చేసుకున్నారట bode prasad. అందుకే వన్స్ ఒకసారి డిసైడ్ అయితే తన మాట తనే వినడని పేరున్న chandrababu హార్ట్ను కూడా టచ్ చేసి మరీ సీట్ దక్కించుకున్నాడు. ఇందుకే కాబోలు పొలిటికల్ విశ్లేషకులంతా ఇప్పుడు bode prasad లక్కున్నోడు మాత్రమే కాదు, నక్క తోకను తొక్కొచ్చినోడు అంటున్నారు.